ఇదే మా సంత, ఇదే మా shop stop, city centre, everything. Jai చూడు, మట్టి గాజులు కొందామన్నా దొరకట్లేదు తెలుసా? బాగున్నాయి కదా? నువ్వు వేస్తావా ప్లీజ్? దా నుంచో.
సంధ్య, సంధ్య నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు సంధ్య.
పర్లేదు నుంచో. రెడీ?
రెడీ అమ్మా.
Wait, perfect. Chandu ready?
ఏంటిది సంధ్య?
ఊరికి అలా నిల్చోకపోతే ఆయనలా పోస్ పెట్టొచ్చు కదా.
ఆయనలాగా అది ఆయనకి.
అబ్బా అలా కాదు, ఆయనలా స్టైల్గా.
Hello
Cool. Oh, that's okay. Nice.
Darlings.
Chandu. Wait, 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 wait.
ఏ ఏ వాట్, ఏమైంది?
ఉండు.
ఫన్ నువ్వే అన్నావు కదా, వద్దా?
యా
కొట్రా కొట్రా శివ.
రా.
అరే ఎగ్గర్రా
ఏంటి వాళ్ళు కృష్ణాష్టమా?
ఆహా, ఇది మా ఊరి క్యాసినో.
ఓ
అది కొడితే అందులో ఉన్న డబ్బులన్నీ వాళ్ళకే. You know, it's like a jackpot.
ఆహా, ఓ
జై జై, ఒకసారి ట్రై చేస్తావా?
పర్లా,
మీ ఊర్లో కావాలన్నా దొరుకుతా, ట్రై చేయి.
ఆహా పర్లేదండి.
ఏంటి జై, అశోక్ అన్నయ్య కొట్టమంటున్నాడు కదా, సరదాగా ట్రై చేయి
ఈ ఉట్లు అవి కొట్టడం నా వల్ల కాదు సంధ్య.
నా కోసం ప్లీజ్
అరే
రా జై.
ప్లీజ్.
శివ శివ ఇలాగి ఇదిగో ట్రై చేయి, కొట్టి చూద్దాం.
అన్నా అలాగే అన్నా,
కళ్ళ గంతలు కట్టరా, సరిగ్గా కట్టరా శివ.
గట్టి కడతా అన్నా.
జై, కమ్ ఆన్
ఏం కొట్టేస్తాడు అనుకుంటున్నావా?
జై, కొట్టు జై, కొట్టు.
Jump! Woo! Come on, Jai! Jump! కొట్టు! Go! Jai, jump! కొట్టు!
ఆలోచిస్తే పగలదు జై, కొట్టాలి.
Yeah, Jai! Why you waiting? Come on! కొట్టు, Jai! Oh, come on, jump!
ఏం చూస్తున్నావు?
నాకు డౌట్ వచ్చింది, అడగనా?
అడుగు.
పైకి ఏం తెలియని పసిపిల్లడ్లా ఉంటావు గానీ లోపల చాలా ఉంది నీకు.
అది సరే కానీ ఏంటో అడుగు.
ఉట్టిని ఒక్క షాట్లో కొడతావు అనుకోలేదు.
అది ఎవరైనా కొట్టచ్చు, చిన్న టైమింగ్, నువ్వైనా కొట్టచ్చు.
ఏ అంత లేదు, నువ్వు కరాటే నేర్చుకున్నావు కదా?
కొంచెం
గెస్ చేసా. ఇటుకలు పగల కొట్టడం, కార్ల కింద చేతులు పెట్టడం, నాపరాళ్ళు మీద పెట్టించుకుని పగల కొట్టించుకోవడం, ఇవి కూడా చేస్తావా?
ఇదివరకు ఎప్పుడో.
ఓ చోటు, హాయ్, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను.
జై బాగున్నాడా?
ఆ బాగున్నాడు.
జై నీతో ఏదో చెప్పాలనుకున్నాడు, చెప్పాడా?
అవునా? ఇంతకీ నువ్వెందుకు రాలేదు?
నేను ఊరికొచ్చాను.
అంటే నువ్వు కోల్కతాలో లేవా?
లేను.
అదేంటి నర్సరీ వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు?
అంటే
ఏమైంది సడన్ గా?
నేను మాట్లాడతాను.
చోటు ఒక నిమిషం.
చోటు బాగున్నాను రా.
బాగున్నావా జై? సంజయ్కి ఏం చెప్పలేదా నువ్వు?
ఇంకేం చెప్పలేదురా.
చెప్పొద్దు జై, ఇరవై ఏళ్ళు కాలం నీ కళ్ళ ముందుంది. ఒక్క నిజంతో అది నీకు దొరకకుండా పోతుందంటే చెప్పద్దు. గతం దాటే జై, కొత్త జీవితం మొదలుపెట్టు ప్లీజ్. సంధ్యకేం చెప్పద్దు. ఉంటాను జై.